Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, సోమరులకు ఏమి వస్తుంది? ఆప్షన్ ఏ ఐశ్వర్యము, ఆప్షన్ బి ధనము, ఆప్షన్ సి దారిద్ర్యము, ఆప్షన్ డి అధికారము. సరి అయిన జవాబు దారిద్ర్యము. సోమరి, ఎందాక నీవు పడుకొందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇంకా కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చునట్లు దారిద్ర్యము నీ వద్దకు వచ్చును, ఆయుధధారుడు వచ్చునట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఇది సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము తొమ్మిది, పది, పదకొండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. Have a nice day.